మొక్క పోతిన మహేష్. తులసి వనంలో గంజాయి మొక్క పెరిగినట్టు జనసేన పార్టీలో కూడా ఒక కలుపు మొక్క పెరిగింది. అదే పోతిన మహేష్. నాదెండ్ల మనోహర్ పేరు ఉచ్చరించే స్థాయి, అర్హత రెండూ లేవు, నీకు తెలుసుకో. కిషోర్ గునుకుల- నెల్లూరు సిటీ పర్యవేక్షకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, జనసేన పార్టీ.
మహేష్ ఒక గంజాయి మొక్క. తులసి వనంలో గంజాయి మొక్క పెరిగినట్టు జనసేనలో ఒక కలుపు మొక్క పెరిగింది, దాని పేరే పోతిన మహేష్.
సనాతన ధర్మం గురించి, హిందువుల మీద దాడి జరిగిన దాడి గురించి స్పష్టంగా సినిమాలో చెప్పారు. వీటిని మీరు అందరూ చూడండి అని నాదెండ్ల మనోహర్ గారు చెప్తుంటే, రివ్యూ ఇవ్వాల్సింది పౌర సరఫరాల శాఖ అంటావా? పౌర సరఫరాల శాఖలో సాగి సాధించిన ప్రగతిని నువ్వు చూసావా?
నమస్కారం. పోతిన మహేష్ ఒక గంజాయి మొక్క. తులసి వనంలో గంజాయి మొక్క పెరిగినట్టు జనసేనలో ఒక కలుపు మొక్క పెరిగింది, దాని పేరే పోతిన మహేష్. వ్యక్తిగత ప్రయోజనాల కోసం, సొంత ఎదుగుదల కోసం పార్టీ నుంచి ఆశయాలు, సిద్ధాంతాలు మర్చిపోయి మీరు ఈరోజు ఈరోజు మనో మనోహర్ గారిని మాట్లాడేంత పెద్ద స్థాయికి ఎదిగిపోయారని నేను అడుగుతున్నాను. నాదెండ్ల మనోహర్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. పౌర సరఫరాల శాఖలో వినూత్నమైన పందాలను ముందుకు తీసుకొస్తూ పేదలకు చెందాల్సిన కోట్లాది రూపాయలను దేశం దాటిపోతుంటే నిలవరింపజేసి సన్మార్గంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూటమి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి కుటుంబ ప్రతి కుటుంబానికి సంవత్సరానికి రెండు గ్యాస్ సిలిండర్లు సమర్థవంతంగా పంపిణీలో ముందడుగు వేశాము. అదేవిధంగా రేషన్ కార్డుల విషయంలో స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం అయితే ఏమి, రేషన్ కార్డులు బండుల ద్వారా ఇవ్వడం వల్ల ప్రజలకు అసౌకర్యానికి గుర్తవుతున్న గురవుతున్నారని, అదేవిధంగా ప్రభుత్వానికి వ్యయం కూడుకుంటుందని ఆ వాహనాలు ఆపడం, మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేయడం, లబ్ధిదారులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రేషన్ తీసుకునే సదుపాయాన్ని ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా దాన్ని నమ్ముకొని యువత ఏదైతే ఉందో ఆటోలు, మొబైల్స్ కొన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకే ఉచితంగా వేసి జీవనోపాధి కల్పించిన ప్రభుత్వం మాది. ఇకపోతే కూటమి ప్రభుత్వం తరపున వ్యవసాయదారులకి ఎంతో లబ్ధి చేకూరిందని ఘంటాపదంగా తెలియజేయచ్చు. ధాన్యం తోలిన నలభై ఎనిమిది గంటల లోపల రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యి వినూత్న ప్రయోగానికి, చరిత్ర సృష్టించే ప్రయోగానికి నాదెండ్ల మనోహర్ గారు శ్రీకారం చుట్టించారు. అదేవిధంగా మీరు వదిలేసిపోయిన రేషన్ మన బియ్యం తాలూకు డబ్బుల్ని మన రైతులకు ఇవ్వడంలో కూడా సఫలీకృతం అయ్యారు. ఈ విధంగా అనేక రకమైన అంశాలను ముందుకు తీసుకెళ్తూ పౌర సరఫరాల శాఖలో ఒక విప్లవమే తీసుకొస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. అంతేకాక జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయాలతో తన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో వారి అడుగుజాడల్లో ముందుకు నడుపుతూ ప్రభుత్వ ఫలాలు అందరికీ అన్ని వర్గాలకు అందేటట్టు చేసే ప్రయత్నాన్ని సఫలీకృతం చేసిన మహామనిషి మా నాదెండ్ల మనోహర్ గారు. వారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు మరొకసారి లేదని మరొకసారి తెలియజేస్తున్నాను.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ లాంటి పెద్దలు లేకపోతే మీరు ఎవరు అని మరొకసారి అడుగుతున్నాను. మీరు పెద్ద నాయకులుగా ఈరోజు స్పీచ్ ఇస్తున్నారేమో, మీ స్పీచ్ పంచులకి నవ్వుకోవడానికి, మీ నాయకులు లైకులు కొట్టుకోవడానికి సరిపోతుంది కానీ మీరు చెప్పే విషయంలో కంటెంట్ లేదు. ముఖ్యంగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకి చేసేది ఏమీ లేదు కాబట్టి విపరీతంగా దోచేసుకుని పేరు సంపాదించుకున్నారు. అదేవిధంగా ఈరోజు అవినీతి కేసుల్లో ఇరుక్కున్నారు. మీరు కూడా అటువంటి లాభాలు ఉపయోగ ఆలోచించే జనసేన పార్టీ నుంచి బయటికి వెళ్ళారు. ఏ రోజైతే జనసేన పార్టీ నుంచి మీరు బయటికి వెళ్ళారో ఆ రోజే మిమ్మల్ని నాయకుడిగా మర్చిపోయారు, ఒక జోకర్ లాగా నిలిచారు. జనసేన పార్టీ గురించి కానీ నాదెండ్ల మనోహర్ గారి గురించి కానీ మరొకసారి మాట్లాడితే బయట కనబడితే రాళ్లతో కొట్టే పరిస్థితి మీకు ఉంటుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విజయవాడలో జనసేన పార్టీ ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ముందుకు నడిపించగలవాడు అని చెప్పి కొంతమంది మిమ్మల్ని నమ్మి ఆశయాల కోసం పవన్ కళ్యాణ్.